నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. సో మరి దీనిలో ముందుగా మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది, ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది గురుగారు మేషరాశి వారికి?
సో మణికంఠ గారు, ఈ సంవత్సరం యొక్క పేరే విశ్వవసునామ సంవత్సరం. ఈ పేరులోనే ఉంది విశ్వం అంటే యూనివర్స్ అండి, వసు అంటే సంపద. ఈ ప్రపంచం అంతా మనకు సంపదలతో కూడుకుంది అని ఒక సింబాలిక్ చూపిస్తే ఈ యొక్క సంవత్సరం పేరే శ్రీ విశ్వవసునామ సంవత్సరం. అందుకని మనం ఫాలో అయ్యే ఈ సిస్టమ్ ఇప్పుడు ఉంది కదండి, ఈ ఉగాది ఫలాలు రాశి ఫలాలు చెప్పుకునే పండగ యొక్క సిస్టము జ్యోతిష శాస్త్రంలో అత్యంత పురాతనమైన సిస్టమ్ అండి. అండ్ ఇప్పటికీ ఇది వ్యాలిడ్ అండి. సో చూడండి, మన మహర్షులు అంత గొప్పగా ఇచ్చారు. సో ఆ యొక్క శాస్త్రాన్ని అనుసరించి మనకి ఈ ఉగాది సందర్భంగా శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఆ పేరుకు తగ్గ ఎలా ఉందండి, పన్నెండు రాసుల వరకు నేను బాగా గమనిస్తున్నాను. ఒక్క రెండు రాసులు తప్ప మిగతా రాశి వాళ్ళందరికీ తటస్థము లేదంటే వృద్ధి ఉంది. ఒక్క రెండు రాసులకు మాత్రం కొంచెం నెగిటివ్గా ఉందండి.
సో కాస్త ఇబ్బందికర పరిస్థితులు అయితే తక్కువ అంటారు.
లేదండి, ఆ సంవత్సరం యొక్క ఫలితం ఎలా ఉందండి విశ్వవసునామ సంవత్సరం. పోయినసారి చూసుకున్నాను అనుకోండి, క్రోధి నామ సంవత్సరం. క్రోధి అంటే కోపం, క్రోధం ఉంది.
పేరులోనే క్రోధం ఉంది,
అందుకని ఏంటి మనకి రాజకీయాలు మారిపోవటము, అప్పటిదాకా పదేళ్ళు ఐదేళ్ళు చేస్తున్న వాళ్ళంతా వెళ్ళిపోవటం, ప్రజలు వాళ్ళ మీద కోపం, వీళ్ళు వాళ్ళ మీద కోపం చాలా జరిగాయండి.
అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ చాలా జరిగాయి.
మనకి కాలిఫోర్నియాలో అడవులు ఒక నలభై కిలోమీటర్ల అడవులు కాలిపోవటము, ఆ తర్వాత మనకి చాలా కోపం అనమాట, ఒకరి మీద ఒకరికి యాంగ్రీ. ఈ టైప్ సిచ్యువేషన్ నుంచి విశ్వవశం అంటే ఎంతసేపులు కొట్టుకుంటారు, ఏం చేస్తారు, అంతా మన ఊళ్ళో బతికే వాళ్ళమే కదా, అంతా మన వాళ్ళే కదా, చూడు ఒక చోట ఎక్కడో ప్రాబ్లం ఉంది, ఎందుకు దాన్ని మనసు పాడు చేసుకుంటావు, ప్రపంచం అంతా ఇంకా అద్భుత అవకాశాలు ఉన్నాయి, అద్భుతాలు ఉన్నాయి అని చెప్పేసి విశ్వ విశ్వనామ సంవత్సరం. మన పల్లెలో ఊళ్ళలో కూడా అంతే కదండి, ఏదైనా గొడవలు అయినప్పుడు ఎంతసేపు కొట్టుకుంటారు, ఇంక దాళ్ళు ఆపండి, బాయ్ బాయ్ ఒకసారి కలిసిపోదాం పాండి అని చెప్పేసి అనుకుంటారు కదండి. అట్లానే మనకి ఏదైనా మనస్పర్ధలు వచ్చినా ఒక పెళ్ళిళ్ళు మళ్ళీ అందరూ కలుస్తారు, ఇంక ఎంతసేపు కొట్టుకుంటారులే కానివ్వండి ఇంక కానివ్వండి అని. అట్లానే ఈ సంవత్సరం ఇప్పటిదాకా ఏదైనా కనుక అపశృతులు అవన్నీ కలామిటీస్ ఉంటే ఈ పండగ తర్వాత అందరికీ సంపదమయం ఐశ్వర్యమయంగా ఉంటుందని ఈ యొక్క సంవత్సరం పేరు అలా పెట్టారు. అదేవిధంగా మీరు నమ్ముతారు లేదండి, పన్నెండు రాసులు ఒక్క రెండు రాసులు తప్ప మిగతా పది రాసులు కూడాను కొన్ని రాసులకు తటస్థంగా ఉంది, కొన్ని రాసులకు బాగా వృద్ధి ఇంకా వృద్ధి ఉన్నాయి. అందుకని చెప్పి ఓవరాల్గా చూసుకుంటే అన్ని రాసుల వరకు బాగుంది కాబట్టి మనం మేషరాశి వాళ్ళు కూడా చూసుకుందాం. ఫస్ట్ ఇందులో నక్షత్రాలు అశ్విని, భరణి, కృతిక. అశ్విని ఒకటి రెండు మూడు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఫస్ట్ పాదం అంటే మనకి మేషరాశిలో ఉంటారు. ఈ రాశి యొక్క మనకి కందాయ ఫలాలు, ఆదాయం వ్యయం రాజ్యపూజ్యం అవమానం అని చెప్పేసి మనకు ఒక న్యూమరిక్లో ఒక బ్యూటిఫుల్ సిస్టమ్ పెట్టారండి. ఇలా సిస్టమ్ పెట్టిన సిస్టమ్ మనం ఒక సిస్టంలోనే ఉందండి, వేరే ఎక్కడా లేదండి. ఇందులో ఇలా చూసుకుంటే ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు,
సో ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, ఆదాయం ఏమో తక్కువగా ఉంది ఇక్కడ.
కరెక్ట్ అండి. అందులో రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు.
సో ఇది కూడా వీళ్ళకి అనుకూలంగా లేదు. దీనికి ఒక కారణం కూడా ఉందండి, మనం తర్వాత చెప్పుకుందాం. ఇదైతే వీళ్ళు ఈ ఫిగర్స్ని ఇప్పుడు దాకా పెట్టుకుంటే ముందు ఎలా ఉందో చూద్దాం. మనకి గ్రహాల యొక్క స్థితి మనం చూసుకుంటే అండి, శని, గురు, రాహు, కేతుల యొక్క సంచారాన్ని బాగా ఇంపార్టెంట్గా కన్సిడరేషన్ చేస్తారు. ఇందులో భాగంగా ఈ రాశి వాళ్ళకి పన్నెండో ఇంట్లో శని ఉన్నారండి. గురుడు వచ్చేటప్పటికి మూడో ఇంట్లో ఉన్నారు మిథున రాశిలో. తర్వాత పదకొండో ఇంట్లో రాహు, తర్వాత మనకి కేతు వచ్చేటప్పటికి సింహరాశిలో ఉన్నారు. ఈ యొక్క గ్రహ స్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే మన మహర్షులు లఘు గోచారం, సూక్ష్మ గోచారం అని ఒక కాన్సెప్ట్ పేరండి. దీని ప్రకారం ఏంటంటే వెరీ సింపుల్గా మూడు మొక్కలు ఎలా ఉందో తెలుసుకోవచ్చు. సంస్కృతంలో వాళ్ళు చెప్పారన్నమాట. అర్ధవిహితం, స్థితినాశనం, శోకం, సౌఖ్యం. చూడండి ఈ నాలుగు మాటలు, ఈ నాలుగు మాటలు అర్థమైతే ఈ సంవత్సరం అంతా వాళ్ళకి అలానే ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే అర్ధవిహితం అంటే ధనం లేకుండా ఉండటం, స్థితి నాశనం వాళ్ళ యొక్క పొజిషన్ ఏదైనా కనుక జాబ్ కానివ్వండి ఇంకోటి కానివ్వండి ఉంటే వాళ్ళ యొక్క పొజిషన్ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సౌఖ్యం, శోకం సౌఖ్యప్రదంగా ఉంటుంది, శోకమయంగా కూడా ఉంటుంది అని చెప్పేసి చెప్తారంటే ఇందులో నాలుగు మాటలు వాడితే ఒక మూడు మాటలకి అనుకూలంగా లేవు, ప్రతికూలంగా ఉన్నది, ఒక్కటి మాత్రం అంటే వాళ్ళకి సపోర్టింగ్గా ఉందన్నమాట. మనం డీటెయిల్స్ గోచారం ప్రకారం చూస్తే ఏమవుతుంది, ఎందుకు ఈ మేషరాశి వాళ్ళకి ఆదాయము మనకి తర్వాత ఖర్చులు ఎక్కువ, తర్వాత అవమానాలు ఎక్కువ, అంటే వేరే ఇప్పుడు దాకా మనం చూసుకున్న
సో మరి వీళ్ళకి ఆర్థికంగా చూసుకున్నట్లయితే కాస్త ఇబ్బందికర పరిస్థితులు అని చెప్పుకోవచ్చా ఈ సంవత్సరం?
చాలా ఇబ్బందికరంగా ఉన్నాయండి. అంటే ఏమవుతుందంటే ఒక వీళ్ళ లైఫ్లో ఒక కొత్త ఫేజ్ రాబోతుందండి. అది అంత అనుకూలంగా ఉండదు. ఎందుకంటే వీళ్ళకి శని పన్నెండో ఇంట్లో ఉండటం వల్ల ఏలినాటి శని అంటారు. ఏలినాటి శని అంటే ఈ పేరులోనే ఉందండి. వీళ్ళకి వచ్చే ఏడున్నర సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం. అంటే ఇది భయపడ్డాను కాదండి, అంటే మనం కేర్ఫుల్గా ఉండాలండి. మనం నడిచేటప్పుడు మనం నడుస్తూ ఉంటామండి, ఫ్లోర్ మామూలుగా అంటే ఒక ఫ్లోర్ తడిగా ఉంటే చూసుకొని నడవాలి, కింద పడతాం. అందుకని ఈ వచ్చే ఏడున్నర సంవత్సరం వీళ్ళకి ఏలినాటి శని ప్రభావంతో చాలా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువ.
సో ఏలినాటి శని అనగానే చాలా వరకు మెంటల్గా డౌన్ అయిపోతారు. ఇంకా నాకు బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది, నాకు ఏది కలిసి రాదు అని చెప్పి మెంటల్గా వాళ్ళు ఫిక్స్ అయిపోతున్నారు చాలామంది కూడా.
అంటే మనకి లైఫ్ ఎప్పుడు ఎలా ఉండాలో అలా ఉండాలండి. మన రోడ్లో వెళ్తున్నప్పుడు డేంజర్ అని బోర్డు పెట్టినప్పుడు స్మూత్గా వెళ్ళాం కదండి. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్లో వెళ్తూ ఉంటారు, హండ్రెడ్ ట్వంటీ అని పెడతారు. హండ్రెడ్ ట్వంటీ వెళ్ళకపోతే ప్రాబ్లం, అక్కడ వెళ్ళాలి ఆ స్పీడ్తో. కొన్ని చోట్ల ఏమంటారు slow down twenty kilometre thirty kilometre danger అని పెట్టినప్పుడు ఆ యొక్క ఫ్లో మనం తెలుసుకొని పోవాలండి. ఇది కూడా లైఫ్లో ఏమవుతుందంటే కొన్నిసార్లు మనం స్లోగా ఉండాలి, కొన్నిసార్లు దూకుడు దూకుడుగా ఉండాలి, కొన్నిసార్లు మనం ఇంటర్నల్గా ఫోకస్ చేసుకోవాలి, కొన్నిసార్లు బయట పెట్టుకోవాలి, బయటకు యాక్సెస్. అందుకని ఈ యొక్క గేమ్ ఏంటంటే ఎక్కడ బాగుంటుంది ఎక్కడ బాగలేదు అని చెప్పారు. ఇందులో చూడండి వీళ్ళకి సౌఖ్యం అని చెప్పారు. ఎందుకు సౌఖ్యం అని చెప్పారు? డబ్బు లేకపోయినా నీ పొజిషన్ లేకపోయినా ఫైనల్గా సౌఖ్యంగా ఉంటావు కదా. డబ్బు ఉంటేనే సౌఖ్యం ఉండాలా? తర్వాత మీరు మంచి పొజిషన్లో ఉంటేనా కాదు కదా, ఆ పొజిషన్లో ఉన్న ఛాలెంజ్ కూడా చాలా ఉంటాయి. ఆయన ఈ జాబ్ ఎప్పుడు పోతుంది, తలనొప్పిని జాబ్ వదిలేసి ఇంట్లో కూర్చొని హ్యాపీగా ఉన్న వాళ్ళు చాలా మనం రియల్ స్టెప్ చూసుంటాం కదండి. ఏంట్రా బాబు ఎంత పెద్ద మనీ, ఈ టప్పులు ఆ టప్పులు, అసలు మనీ గొడవే వద్దు, హ్యాపీగా వదిలేసి సింపుల్గా ఉండాలనిపించిన రోజులు ఉంటాయి కదండి. అందుకని చెప్పేసి మనకి అర్ధరహితం అని ఇవన్నీ మనకు చెప్తారు. అయితే ఏలినాటి శని కాన్సెప్ట్ ఇందులో ఎక్కువగా మనం డిస్కస్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ మేషరాశి వాళ్ళకి నేను ఆల్రెడీ కొన్ని వీడియోలు చెప్తూ వచ్చాను. Twenty twenty five new year ఫలితాలు అప్పుడు కూడా వీళ్ళకి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏమవుతుంది, ఎందుకు ఏలినాటి శనిలో ఎలా అంటే, శని అంటే స్లో అని మీనింగ్ అండి. శని అనేది సంస్కృతం, దాన్ని మనకి ఇంగ్లీష్లో చేస్తే స్లో అంటారు, లేదంటే ఆలస్యం. ఆలస్యం అవుతుంది ప్రతి పని కూడా వీళ్ళకి జీవితంలో ఆలస్యం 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 అవుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్, అంతకుముందు ఒక చిన్న ఫోన్ కాల్తో పని అయ్యేది, ఈసారి పదిసార్లు ఫోన్ చేసి వస్తుంది. మరి పదిసార్లు వస్తే ఫ్రస్ట్రేషన్ వస్తుంది కదండి. వీళ్ళు గమనించుకోవాలి, సంథింగ్ చేంజ్ అయింది, అంత ఫాస్ట్గా మూవ్ అవ్వదు, నేను అడ్జస్ట్ అవ్వాలి అన్న దానికి అది రియలైజేషన్ అయితే హ్యాపీనే. ఓ నిన్నటిదాకా పది ఫోన్ కాల్స్, ఇప్పుడు రోజు నుంచి పది పది ఫోన్ కాల్ చేయాలి, ఇంక అంతే, ఇంక వేరే ఆప్షన్ లేదు, మెంటల్గా ఫిక్స్ అయిపోవాలి. రెండోది ఏంటంటే మనీ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ముందు మన మహర్షులు ఏం చెప్పారో చూద్దాం. మన మహర్షులు ఏం చెప్తారంటే, మానహాని మనక్లేశ కృషి భోజనమల్పశ నిత్య సంవాద దారిద్ర్యం ద్వాదశి స్థానగే శని. శని పన్నెండో ఇంట్లో ఉంటే ఏమవుతుంది? ఫస్ట్ మానహాని అంటే ఏంటి? మానహాని అంటే అగౌరవం కలుగుతుందంట. ఏంటి అగౌరవం కలగటము? నేను ఒక ఫోన్ చేస్తే టక్కన వచ్చేవాడు ఫోనే ఎత్తట్లేదు, నేనంటే విలువ లేదా, అసలు ఏంటి నేనంటే లెక్కలేదా? అప్పటిదాకా వీళ్ళ కింద పనిచేసే ఎంప్లాయీస్ కానీ వీళ్ళు కానివ్వండి, మంచి విలువ ఇచ్చేవాళ్ళు, సార్ సార్ అని దండాలు దశకాలు పెట్టేవాళ్ళు, అసలు వీళ్ళంటే లెక్కే లేకుండా అసలు మనిషి కనపట్లేదు. వీళ్ళు ఏమవుతుందో అవమానంగా ఫీల్ అవుతామండి, కోల్పోతున్నారంటే.
వాల్యూ కోల్పోతున్నారు ఇక్కడ వాళ్ళు.
అంటే ఇది మీ మనసులో మీ పక్కన మీకు వాల్యూ అలాంటి వాళ్ళు ఉంటేనా లేదని మీరు ఇప్పుడు నిర్ణయించుకోవాలి. మీకు వాల్యూ మీ చుట్టూ వాళ్ళు ఉండేది కాదండి, it's internal. మీరు ఎంత ఆధ్యాత్మిక
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వాల్యూ ఏంటో మనం తెలుసుకోవాలి.
ఎంత ఆధ్యాత్మికంగా ఉంటున్నాం, మనం ఎంత వాల్యూ మనం స్టిక్ అవుతున్నాం, మన గురువుల్ని మనం ఫాలో అవుతున్నాం, మన పెద్దవాళ్ళు చెప్పిన మాటలు మనం ఫాలో అవుతున్నాం. మనం ఫాలో అవ్వకపోతే మనల్ని ఎలా వీళ్ళు ఫాలో అవుతారు? సో ఇప్పటిదాకా ఈ హైపోక్రసీ అంటారు చూడండి, అది పోతుందండి, ఎగిరిపోతుంది. అందుకని రెండోది మన క్లేశ, మనసులో తెగబాధ పడిపోతుంది, ఇదేంటి నేను నా మాట ఎవరంటలేదు ఎవరంటలేదు అని చెప్పేసి. ఈ సూత్రం శైలినాటి శని ఉందని తెలుసుకుంటే అంత. అందుకని మన పూర్వకాలంలో రాశి ఫలాలు ఏం చెప్తారంటే బహిరంగంగా చెప్పేవాళ్ళు. ఎందుకు దేవస్థానంలో ఊళ్ళో అందరూ తెలుసుకోవాలి, ఎందుకంటే ఊరంతా హ్యాపీగా ఉండాలి కదా. నిన్న మొన్నదాకా ఉరుకులు పరుగులు పెట్టిన సడన్గా ఆగిపోయేసి ఇదేందని తెలియక ఫ్రస్ట్రేషన్ అయిపోయి డిప్రెషన్ వెళ్ళిపోయి బీపీలు షుగర్లు వచ్చి హాస్పిటల్కి వెళ్ళిపోయి ఇలా కాదు. ఓకే, కొన్ని ఇన్ఫ్లుయెన్స్ నా మీద ఉంది, కొన్ని పనులు నాకు త్వరగా కావు, అందుకని వదిలేసేసుకోవాలి, అయినప్పుడు అవుతుంది అని ఆరాంగా కూల్గా ఉండటం నేర్చుకోవాలి. రెండోది కృషి భోజన మల్పశ, అంటే ఏదైనా కనుక పని చేస్తే అందులో రిజల్ట్ ఎక్కువగా రాదు. అప్పటిదాకా పది రూపాయల లాభం వచ్చింది, ఇప్పుడు సడన్గా రూపాయి పడిపోతుంది. ఇదేంటి ఎంత పెద్ద కష్టపడ్డా నేను నిన్న మొన్నదాకా వచ్చింది, ఎందుకు లేదు ఎందుకు లేదు ఎందుకు లేదు ఏంటి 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 తలగొట్టుకొని చుట్టూ పోసుకొని పిచ్చోళ్ళు కావద్దు. అది శని యొక్క ప్రభావం వల్ల అని గమనించాలి. అట్లీస్ట్ ఒక రూపాయి వస్తుంది, బీ హ్యాపీ, వచ్చిన దాంట్లో హ్యాపీగా ఉండాలి. తర్వాత ఏమంటే నిత్య సంవాద, దీన్ని తట్టుకోలేక పాపం అరుస్తూ ఉంటారు, ఏ నా ఫోన్ ఎందుకు ఎత్తలేదు, ఆపేసాయి. ఇదేంటి నిన్న మొన్న పది రూపాయలు అంటే ఇతను తెలవకుండా రెసిస్టెన్సే తిడుతూ ఉంటాడండి, అరుస్తూ ఉంటాడు, చిరాకు పడుతూ ఉంటారు. పాపం సహజం కదండి, అప్పటిదాకా విలువ ఇచ్చి అప్పటిదాకా పోయిన వాళ్ళు ఒక ఇన్సల్ట్గా ఫీల్ అయిపోతారు కదండి.
మనకు కావాల్సిన వాళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు ఏంటని చెప్పి థాట్స్ వస్తాం.
అందుకని పాపం ఆ ఫ్రస్ట్రేషన్ అందరి మీద అరిచేస్తుంటాడు. దీనికి తోడు ఫైనాన్షియల్ డబ్బు రాదు చేతికి. అంటే అప్పటిదాకా ఒక టెన్ డేస్లో అమ్మిన ఒక ప్రోడక్ట్ని వీళ్ళు బిజినెస్ పీపుల్ అయితే ఫార్టీ డేస్లో అమ్ముతూ ఉంటారు. అంటే ఆ సైకిల్ పెరిగిపోతుంది, దీంతో ఆపరేషన్ కాస్ట్ పెరిగిపోతుంది. అంటే కదా బిజినెస్ అంటే ఎప్పటికప్పుడు ఫ్లో అవుతూ ఉండాలి కదా, మనీ అంత రొటేషన్ వీళ్ళకి వీళ్ళకి అంత రొటేషన్ అవుతుంది, వీళ్ళకి అది రాదు. దీంతో వీళ్ళు ఫ్రస్ట్రేషన్ అయిపోతారు, టయానికి డబ్బు రాదు, టయానికి ఎవరు రెస్పాండ్ అవ్వరు, నన్ను ఎవరు గౌరవించట్లేదు, మనసులో బట్ ఆందోళన పడుతూ ఉంటారు, ఈ ఫ్రస్ట్రేషన్ అంతా జనాల మీద కుక్కల మీద అరుస్తూ ఉంటారు అనేది మనకు శాస్త్రంలో చెప్పబడింది. అంతేకాకుండా అందుకని ఏ నాట్స్ ఇది తెలుసుకోవాలండి, తెలుసుకుంటేనే సగం పరిహారం. మనకి శాస్త్రంలో చాలా క్లీన్గా జరిగింది. ఎవరైతే ఈ రాశి ఫలాలు భక్తిగా శ్రద్ధగా విని తెలుసుకుంటారో సగం ప్రాబ్లమ్స్ పోతాయి అక్కడే. అందుకని గుళ్ళ గుళ్ళల్లో ఓపెన్గా చెప్పుకుంటారు. మనం ఎందుకు చెప్పుకోవాలండి ఇది ఇది తెలుసుకోవాలి. ఫస్ట్ క్లాస్లో మేషరాశి వాళ్ళు, నాకు ఆల్రెడీ మేషరాశి వాళ్ళు చాలామంది కాల్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశారు. మాది పర్సనల్ జాతకం కూడా చూపించుకోవాలనుకుంటున్నా. అయితే ఇది ఎంతవరకు అంటే fifty percent forty fifty percent మాత్రమే ఎఫెక్ట్ అవుతుంది. కొంతమందికి థర్టీ. వాళ్ళ ఇండివిజువల్ జాతకం మనం కనుక చూస్తే వాళ్ళ దశ ఎలా ఉంది, ఇది మనకి దశ వీళ్ళకి ఆపుతుంది చాలా వరకు ఈ ప్రాబ్లమ్స్ కాకుండా. అందుకని నేను మేషరాశి వాళ్ళు నాకు చాలామంది కాల్స్ రావటం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి వాళ్ళ కౌన్సిలింగ్ అంతా ఇస్తున్నాను, భయపడద్దని. ఇంతేకాకుండా వీళ్ళకి డిస్ట్రక్షన్ ఆఫ్ ఫైనాన్స్, అప్పటిదాకా పాపం వీళ్ళు ఐదు లక్షలు పది లక్షలు ఒక కారు వాహనాలు ఏదో కొనుక్కుంటారు. మొన్న ఒకళ్ళు లేడీ చెప్తా ఉంది, ఏమంటే నా దగ్గర రెండు కార్లు ఉన్నాయండి, రెండు ఆఫీసులు ఉన్నాయండి, ఈ ఏలినాటి శనిలో రెండు కార్లు పోయినాయి, రెండు ఆఫీసులు పోయినాయి, నేను అక్కడిని కూర్చున్నానండి, ఫోన్ ఎత్తాలంటే భయం వేసండి, బయటికి పోవాలంటే ఎలా పోతున్నానండి అని. అందుకంటే అప్పటిదాకా పాపం వీళ్ళు ఏదో దాచుకొని ఉంటే ఈ ధనం ఈ టైంలో కోల్పోతారు. డిస్ట్రక్షన్, ఒక్క వర్డ్ అంటే నాశనం అయిపోతుందంట. అందుకని ఏం చేయాలంటే మనీ విషయంలో ఎవ్వరికి ఒక్క రూపాయి ఏడ్చి గీ పెట్టినా బయట తీయొద్దు.
ఇలాంటి సమయంలో గురుగారు కొత్త పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది అంటారా?
కరెక్ట్ అండి. అంటే న్యూ ఇన్వెస్ట్మెంట్లు చేయటం, కొత్తగా షేర్లు ఇన్వెస్ట్ చేయటం. నేను ఇంకా ఏం చెప్తాను, వీళ్ళకి కొత్త కొత్త ఏంజల్స్ వీళ్ళు చుట్టూ తిరుగుతూ ఉంటాయి, నాట్యాలు చేస్తూ ఉంటాయి అనమాట. అదేదో అంటారు చూడండి, విశ్వామిత్రుడు తపస్సు చేస్తుంటే ఊర్వశి వచ్చి నాట్యం చేసినట్టు ఆ తపస్సును భంగం చేయడానికి వీళ్ళ మానాన్ని వీళ్ళు ఏదో చేసుకుంటూ పోతూ ఉంటే కొత్త కొత్త ఆఫర్లన్నీ వీళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఎందుకంటే ఆ ఉన్న డబ్బు పోగొట్టేదాకా ఏదో చేయాలి కదా. మంచి మంచి ఫ్రెండ్స్ వస్తారు, అప్పటిదాకా దాని ఫ్రెండ్స్ వచ్చేసి అసలు వీళ్ళని రాముడు, ఇంద్రుడు, చంద్రుడు, భూముడు అని రకరకాల పెగిడి ఈ రెస్టారెంట్కి ఆ రెస్టారెంట్కి తీసుకెళ్ళిపోయేసి ఆగా మేమంటారు ఒక అందమైన అమ్మాయిలాగా ఊరించేసి వీళ్ళు డబ్బులన్నీ ఎత్తుకొని పోయి పోయేసి ఆ తర్వాత అయ్యో జరిగిందా అందుకని చెప్పేసి ఈ రాశి వాళ్ళకి ధనం మీ జేబులోంచి ఒక్క రూపాయి తీసారా ఫస్ట్ ఆ డబ్బు పోతుంది. రెండోది దానితో పాటు మీకు గొడవలు, చికాకులు, మనశ్శాంతి కూడా పోతుంది. మూడోది మీ మీద నింద.
అందుకని ఈ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఫాదర్ హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం. ఇది ఏలినాటి సంగ మనకి ఇది జరుగుతుంది కాబట్టి ఈ ఏలినాటి ఈ సాడేసతి గురించి, ఈ ఏలినాటి శని గురించి మాట్లాడుకుంటూ పోతే ఈ ఎపిసోడ్ టూ అవర్స్ అయినా పోతుంది.
అలాగే గురుగారు చాలామంది అడుగుతూ ఉంటారు, మరి శుభకార్యాల పరిస్థితి ఏంటి? పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉంటారు, అలాగే ఒక ఇల్లు కొనుక్కొని గృహప్రవేశం చేసుకుందాం అని అంటారు. మరి ఏ వేళకి ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం?
సరే, ఇందులో వెరీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి. చాలామందికి పెళ్ళిళ్ళకైతే ప్రాబ్లం ఏం లేదండి. ఇప్పటిదాకా మనం ఏం చెప్పుకున్నాం అదే ప్రాబ్లం. మనం ఏం చెప్పుకున్నాం, స్లోగా అవుతుంది, తర్వాత ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక్కడ ఎక్కడ రిలేషన్షిప్ గురించి చెప్పలేదండి. రెండోది కొనుక్కోవద్దని ఎక్కడ చెప్పలే. యాక్చువల్లీ ఏలినాటి శనిలో చాలామంది ఇల్లు కొనుక్కుంటారు. నాకు తెలిసిన వాళ్ళు ఒక కోటిన్నర పెట్టి ఇల్లు, అన్ఎక్స్పెక్టెడ్గా ఫైనాన్స్, ఇన్ని ప్రాబ్లం ఉన్నా ఫిక్స్డ్ అసెట్లు, ఒక లారీ కొనుక్కోవటం, మిషన్ కొనుక్కోవటం, లేదంటే బంగారం కొనుక్కోవటం, ఇల్లు కొనుక్కోవటం, విల్లాలు కొనుక్కోవటం అయితే చాలామంది చేస్తారు. అందులో ఫస్ట్ ఫేజ్లో అయితే కుదరదు, సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్లో చాలా ఎక్కువ మంది కొనుక్కుంటారు. ఫస్ట్ ఫేజ్లో చాలామంది కోల్పోతారు, అంటే వాళ్ళకి తెలియదు కదా ఇది నాకు ఏలినాడు శని వస్తున్నా, మన ఎవరో కొద్దిమంది చూస్తారు, చాలామంది సెలవున వాళ్ళు అంటారు, వాళ్ళు కోల్పోతే అది ఎక్కువ ఉంటుంది. బట్ సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్లో చాలామంది ఇల్లు కొనుక్కోవటం, పెళ్ళిళ్ళు చేసుకోవటం, సంతానం పిల్లలు కూడా మంచి పిల్లలు పుడతారండి. ఏలినాటి శనిలో పిల్లలు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి బయట ఎక్కడ ఉండదు కదా, ఇంట్లో టైం ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటారు పిల్లలకి. ఈ పిల్లలు వీళ్ళకి మంచి రిక్రియేషన్ అవుతారు, వాళ్ళతో ఆడుకోవటం, సరదాగా గడపటము, ఇంటికి సంబంధించిన విషయాలు. అందులో ఏలినాటి శనిలో గురువు అనుకూలంగా ఉంటే పిల్లలతో చాలా బాగుంటుందండి. సో ఫ్యామిలీతో మంచి అడ్జస్ట్మెంటు, అంటే మనం టయాన్ని ఎలా వాడుకోవాలని దాన్ని బట్టి ఉంటుందండి. మనం బయట బిజినెస్లు చేద్దామని ఫ్యామిలీతో వెళ్ళలేదని చెప్పలేదు కదండి. అందుకని చెప్పేసి వీళ్ళు టైం ఇక్కడ ఎక్కువ స్పెండ్ చేస్తే బాగుంటుంది. సో వీళ్ళకి ఉన్న ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటేనండి, గురువు వీళ్ళకి థర్డ్ హౌస్లోకి మూవ్ అవుతున్నారండి. ఇది కొంచెం ఆ ఉన్న టైం అంత మంచిది కాదు. గురువు కూడా మంచి యోగ్యత. అందులో మే తర్వాత వీళ్ళకి ఫైనాన్షియల్ డిఫికల్టీస్ స్టార్ట్ అయిపోతాయి. ఏ విధంగా అంటే అధికంగా అతి క్లేశం, బంధువైరం, దారిద్ర దేహ పీడనం, ఉద్యోగ భంగం, కలహం, తృతీయ స్థానకే గురువు. వీళ్ళకి మూడో స్థానంలో గురువు ఉంటే ఏమవుతుంది, ఉద్యోగంలో భంగం కలుగుతుంది. మే తర్వాత మేషరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రెండు, ఒకటి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది, రెండోది గురువు కూడాను వాళ్ళకి అనుకూలంగా లేరు. గురువు వచ్చేటప్పుడు మనకు ధనం విషయంలో, సంతానం విషయంలో, జ్ఞానం విషయంలో, కీర్తి ప్రతిష్టల విషయంలో గురువే మనకు సపోర్ట్ ఇచ్చేది. దాని తర్వాత దారిద్ర దేహ పీడనం అని చెప్పారనమాట. అంటే శారీరకంగా బాగుండదు, ఫైనాన్షియల్ స్ట్రగుల్ స్టార్ట్ అయిపోతాయి, బంధువులతో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని మనకి శని సరిగా లేరు, మే తర్వాత గురువు కూడా సరిగా లేరు కాబట్టి మనకి వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ తెలుసుకోవాలండి. తెలుసుకొని మెంటల్గా చాలా కాన్షియస్గా ఉంటే ఆ వచ్చే ప్రాబ్లమ్ని వీళ్ళు అవాయిడ్ చేయొచ్చు. తర్వాత నాకు తెలిసిన ఒక అతను యుఎస్ నుంచి ఫోను బాగా రెగ్యులర్ కాల్ చేస్తూ ఉంటారండి. ఏలినాటి శని అనగానే ఆయన ఉన్న షేర్లు గీర్లు మొత్తం లాక్ చేసి పెట్టేశాడు, ఇంకేం తీయకుండా. పాప ఆయన మధ్యలో చాలా స్ట్రగుల్స్ వచ్చినాయి, జాబ్ పోయింది, అది పోయింది, ఇది పోయింది. తర్వాత ఒకసారి నాకు ఫోన్ చేసి, గురువు గారు ఏంటండి నాకున్న స్టాక్ అన్ని అమ్మేద్దాం అనుకుంటున్నానండి. అమ్మ నేను చెప్పాను, నో అండి తీయొద్దు, కాదండి ఆ స్టాక్ వాల్యూ కూడా తగ్గిపోయిందండి అన్నాడు. నో ప్రాబ్లం, ఉన్నన్ని అక్కడ ఉంటాయి, ఈ రోజు తగ్గినాయి రేపు మళ్ళీ పెరుగుతాయి. అందుకని చెప్పేసి ఏం టెన్షన్ పడదు. అది తీసావంటే ఇంక మళ్ళీ నీకు జన్మలో ఇంక రాదు. అట్లానే గోల్డ్ కానీ అవి అమ్మటం, ఈ టైంలో గోల్డ్ జ్యువెలరీ మణప్పురం అక్కడెక్కడెక్కడ పెడితే ఇంకా అది అక్కడే ఉంటుంది ఏడేళ్ళు, ఇంక బయటికి రాని కూడా రాదు. అందుకని చెప్పేసి అవేం చేయకుండా ఉన్న దాంట్లో సింపుల్గా ఉండటం అనేది నేర్చుకోవాలి. ఉన్నది పోగొట్టుకోకుండా. పోగొట్టుకోవడం చాలా ఈజీ. మన పెద్దవాళ్ళు కూడా అమ్ముతారు, అంత పెట్టి కొన్నాము అమ్మబోతే అనేవి, కొనకపోతే కొరివి, అప్పుడు ఎంతో కష్టపడి కొన్నాం, ఇప్పుడు మీరు అమ్మేస్తున్నారా అంతే కదండి. ఇల్లు అమ్మడానికి ఎంతలోకి పోతుందండి. అందుకని మీరు ఇందాక అడిగిన విధంగా వీళ్ళకి మ్యారేజ్ పెళ్లి కావాల్సిన వాళ్ళకైతే ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు, పెళ్ళి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ధన ప్రవాహం కూడా ఏదో ఒక విధంగా వస్తూ ఉంటుందండి. ధనం పోయినా కానీ ఏదో ఒక విధంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఒక బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే వీళ్ళకి రాహు వీళ్ళకి బాగా సపోర్ట్ చేస్తున్నారు. రాహు వీళ్ళకి సపోర్ట్ చేయడంతో ఏమవుతుంది అంటే సపోర్టింగ్ సిస్టమ్. రాహు అంటే ఏంటంటే మనకి ఇంటర్నెట్, మొబైల్ ఫోన్స్, కంప్యూటర్, తర్వాత ఫారిన్ ట్రావెల్ వెళ్ళాలనుకున్నా, తర్వాత మనకి ఏదైనా సపోర్టింగ్ సిస్టమ్ ఇదంతా బాగా సపోర్టింగ్ ఎక్కువగా ఉంటుంది. పూర్వ పూర్వకాలంలో మనకి ఏమని చెప్తారంటే గోవాజి గజ సంఘానం క్షీరాన్నాది భోజనం సుఖ భోజనం వస్త్రమాల్యాది లాభంచ ఏకాదశిగో ఫణి. మనకి గు తను ఫణి అంటే ఎవరంటే రాహు. రాహు పన్నెండో ఇంట్లో పదకొండో ఇంట్లో ఉండటం వల్ల మనకి పూర్వకాలంలో ఆవులు ఇవి క్షత్రియ ఉండే కదండి యుద్ధాలు చేసేటప్పుడు, అవి సైన్యములకు సపోర్ట్ వచ్చేది. బట్ ఈ ఈ రోజుల్లో అది లేదు కాబట్టి, బట్ ఈ కాలంలో మనకి కారు కానివ్వండి, ఇంటర్నెట్ కానివ్వండి, వీటికి సంబంధించిన విషయాలు బాగా మంచి సపోర్ట్ వచ్చేస్తుంది. ఫారిన్ కనెక్షన్స్ నుంచి బాగా విపరీతంగా లాభం వస్తుంది. మంచి మంచి బట్టలు వేసుకుని టయానికి భోజనం చేసి హ్యాపీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. సో వీళ్ళకి రాహు బాగా సపోర్ట్ ఇస్తున్నాడండి ఈ రాశి వాళ్ళకి. సో ఇది ఓవరాల్గా మనం చూసుకుంటే
గురుగారు, మరి ఏళ్ళనాటి శని జరుగుతుంది కాబట్టి సంవత్సరం అంతా కూడా ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు వీళ్ళకి వస్తాయి అంటారు?
వీళ్ళకి రెండు రకాలు చేయాలండి. ఒకటి గురువుకి సంబంధించి మే తర్వాత వీళ్ళకి ఉద్యోగంలో ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి గురువుకి సంబంధించి గురుగ్రహానికి జపం చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. దక్షిణామూర్తి స్తోత్రం చదవాలి. మనకి కోటప్పకొండ దగ్గర, మనకి గుంటూరు దగ్గర కోటప్పకొండ అని ఉంది. అక్కడ అది ఆ టెంపుల్ వచ్చేటప్పటికే దక్షిణామూర్తి టెంపుల్ అండి. అక్కడ బృహస్పతి హోమం కూడా చేస్తారు. అక్కడ అందులో సామూహికంగా పార్టిసిపేట్ చేసుకుని విజిట్ చేస్తే చాలా చాలా కలిసి వస్తుంది. పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా చాలా స్లోగా ఉంటారండి ఈ రాశి వాళ్ళు. అందుకని వీళ్ళకి మనకి మేధాసూక్తంతో హోమం కానివ్వండి, లేదంటే దక్షిణామూర్తి జపము, లేదంటే మేధాసూక్తం జపము, ఇవి జపాలు చేయించి ఒక హోమం కనుక చేస్తే ఎడ్యుకేషన్లో చాలా బాగుంటుందండి. ఇది కాకుండా ఏల్నాటి శని, ఏల్నాటి శనికి రెమెడీస్ ఫస్ట్ రెమెడీ ఇది ఏల్నాటి శనిని తెలుసుకోవటమేనండి. శనికి బోర్డౌన్ అవ్వాల్సిందే, స్లోగా అవుతుంది. ఇందాక మనం చెప్పుకున్నాం కదా అవ్వాల్సిన.
సరెండర్ అయిపోవాల్సిందే.
ఒకటేమంటే అండి, లైఫ్ స్టైల్ ప్రిడిక్షన్ మనకు రెమెడీస్ చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఆధ్యాత్మికంగా చెప్తాం ఖచ్చితంగా ఏంటంటే ఆధ్యాత్మికంగా మన హనుమాన్ చాలీసా చదువుకోవాలి, శని పిప్పలాద స్తోత్రం అని ఉంటుంది, దాన్ని చదువుకోవాలి. తిరుపతి సంవత్సరానికి ఒకసారి చక్కగా వెళ్ళేసి నడిచి వెళ్ళొస్తే ఇంకా మంచిది. ఎందుకంటే శనికి శారీరకంగా కష్టపడితే ఇష్టం ఆయనకి, ఇలా లగ్జరీ క్యూలకి వెళ్ళొస్తే నచ్చదు, అందుకే
మూడు వందల రూపాయల టికెట్లు తీసుకుని జస్ట్ నొప్పి తెలియకుండా వెళ్ళి వచ్చేస్తే పెద్ద ప్రయోజనం ఉండదు.
నచ్చదు. అందుకని మనం ఆధ్యాత్మికంగా గడపాలన్నమాట. ఆ శని పెట్టే బాధలు ఎక్కడంలోనే పోవాలండి వాళ్ళకందరికీ, ఆ ఫిజికల్ రిలేటెడ్ స్ట్రగుల్ అవ్వాలన్నమాట. అట్లానే నిలబడి వెయిట్ చేసి అలా నిదానంగా పేషెన్సీగా దర్శనం చేసుకుంటూ ఉండాలి. ఇవి కాకుండా శనికి సంబంధించిన ఇంకెవరైనా మన్యు పాశుపత అభిషేకం అని ఉంటుందండి, మన్యు పాశుపత అభిషేకం. ఈ అభిషేకం చేసుకున్నా కానీ శనికి సంబంధించి విపరీతం అంటే దీన్ని వేరే వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకోవాలనుకుంటే వీళ్ళ వాళ్ళకి శత్రువుల బాధ వాటి నుంచి ఉపశమనం వస్తుంది. సో ఇంతే కాకుండా మనకి ఈ రెండు ఎక్కువగా గురువుకి సంబంధించి శనికి సంబంధించి చూస్తే అయితే ఇండివిజువల్ జాతకం మనం చూసుకుంటే వాళ్ళకి ఏదన్నా మ్యారేజ్ రిలేటెడ్ ప్రాబ్లం అంటే ఏమవుతుందంటే అండి, టఫ్ టైంలో అన్నీ టఫ్గా ఉంటాయండి. వాళ్ళ యొక్క దశ చూడాలి మనం. దశ కనుక అనుకూలంగా ఉండి వర్షఫలం అనుకూలంగా ఉంటే ఓకే, ఇది లైట్గా తీసుకోవచ్చు. ఒకవేళ దశ కనుక బాగా లేకపోతే చాలా సీరియస్గా ఎఫెక్ట్ అయిపోతుందండి. అందుకని వాళ్ళకి ఏ దశ నడుస్తుంది ఆ దశలో వాటికి సంబంధించిన పరిహారాలు అవి చేసుకుంటూ ఉంటే బాగుంటుందండి. సో ఓవరాల్గా చూసుకుంటే మేషరాశి వాళ్ళు ఆ పేరులోనే ఉంది కదండి, వాళ్ళకి పట్టుదల చాలా ఎక్కువ, చిన్న చిన్నగా ఆటంకాలు వస్తూ ఉంటాయి. అవి బయటగా ఉండాలి కానివ్వండి, ఆ బాధలు మనసులోకి తీసుకోకూడదు, అంతే కదండి. మన బయట డబ్బు ఉన్నా లేదంటే డబ్బు ఒకలాని అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. సో అది అంతా బయటే వదిలేయాలి, అది లోనకి ఇల్లు తీసుకొని విపరీతంగా బాధపడి టెన్షన్ పడకూడదు. అది రియల్ లైఫ్లో ఇచ్చే ఒక రెమెడీ.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం అండి.